బల్ల పట్న కులగోత్ర నామధాపుడికి మన తెలుసున్నదా?
నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే ఆలకించబడురా.
సరే.
మన భారత వీర కుమార వివరము తలపతి చక్కగా వివరం తలపేద మంత్రి శేఖరుడా. మహామంత్రి, శ్రీరంగదాపురి పట్న మేలేది ఐదరల్లి కాను, ఐదరల్లి కాను పాతి మాంబ తల్లిదండ్రులు,
నాకు
ఐదరల్లి కాను కొడుకు ఉన్నారు టిప్పులు సులతాన్. కోటకు తగిన కోరసింహమే టిప్పులు సులతాన్. కోటకు తగిన పెద్ద పులిర వీరుడు సులతాను.
ఒరే
మహామంత్రి, విన్నావరా?
మహారాజా, ఓ సందవేళకే తినేస్తే
విన్నావంటే తిన్నావంటావు కాదు నువ్వు.
తిన్నావు కాదనిందా?
విన్నావా?
ఏందిపా?
ఆ యొక్క శ్రీరంగదాపురి పట్నమే లేదు హైదర్ అలీ ఖాన్ మా తండ్రి, హైదర్ అలీ ఖాన్ పాతి మా అమ్మ దేవి మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు.
పట్నమే లేదు. హైదర్ అలీ ఖాన్. అవును, తల్లిదండ్రులు.
అటువంటి హైదర్ అలీ ఖాన్ కొడుకు ఉన్నారా? బరా టిప్పులు సుల్తాన్ అంటున్నారా?
ఓ కాలి ఆటికి ఎత్తుతాండేదా, బట్నేలు ముక్కలేక దూరుతుంది.
ఏమి ఎలా? ఏ రాజువారి పౌరుషం అప్పుడు బలా ఇదే విధంగా ఉంటుంది.
అట్లే ఉంటుందేమో. ఏటు జారిపి సెంటర్లో పడింది అనుకో, ఎంగటమ్మ కంటే ముందుంటావు.
అది నీలాంటి చేతరాని వాళ్ళకి బాయ్ మాకు బాగా అలవాటే కొట్టుకున్నది.
అందుకే నా నెట్టి బండి కళ్ళబోయేదా,
నెట్టు మడకాల బియ్యంత్రం మేము కొట్టుకునేది కాదడా, అంతా ఇళ్ళలోనే.
నెట్లు బిగిచ్చేకే. ఆహా,
ఇప్పుడు అతను కాక ఏమిరా
ఉండు, దుడ్లు వస్తా దుడ్లు వస్తాండా ఉండు.
రాని రాని ఎవరు కుడతారు? సంపాదించుకుంటారా?
ఓహోహో అట్లా పర్వాలే. నామగాని ఇరవై చెప్పినమ్మా అప్ప కుమారుడు చెప్పినా
మన ఊరు నా కొడుకులే.
అట్లా తమ్ముడు ఇట్లా ఇట్లా ఉండకూడదు, బాగుండు వీడియో పోతుంది.
మహామంత్రి, ఆ యొక్క బ్రిటిష్ నవాబు దర్బారులు, ఆ యొక్క పంజాబ్ నవాబు దర్బారులు, ఆ యొక్క ఇంగ్లీష్ వారు, ఆ యొక్క మరాఠీ వారు, ఆ యొక్క ఫ్రెంచ్ వారు ఊరు చుట్టూ కోటలు కట్టుకొని, కోటల చుట్టూ బురుజులు పట్టుకొని, బురుజుల చుట్టూ ఉనికలు కట్టుకొని,
దర్బారులో దర్బారులో ఇంగ్లీష్ వారు, మరాఠీ వారు, ఆహా, కోటలు కట్టి, బురుజులు కట్టి, బురుజుల చుట్టూ ఒలికలు కట్టి, ఒలికల మీద గోరీలు పెట్టి, గోరీల మీద కంపలు పెట్టి, కంపల మీద
ఒలికలు బోరీలు అవి కాదు ఉనికలు.
ఉనికిలా?
అవును,
ఉనికలంటే ఇట్లా చూ చూసుకోండి ఇటువే.
బందుకులు. అవును, ఆ యొక్క భారతదేశములో పట్టపగలే కొల్లగొట్టుచుండ్రి ఆ ఇంగ్లీష్ వారు.
ఎవరు? అవునవును.
అప్పుడు మా తండ్రి వారిపై యుద్ధము చేయలేక సోలిపోయి ఉన్నాడు.
ఆహా, చేయలేక అప్పుడు మీ నాయన వాడిపోయినాడు.
అప్పుడు ఏమిటికి
మీ నాయన వాడిపోయినాడని కదా.
ఓడిపోయినా అంటే బాధపడాలా బాయ్?
ఓ నాయనా,
ఏమిటికా నువ్వు ఏడుస్తాను?
బాధపడాలంటివే
బాధపడినాను అంటే మౌనవృత్తం చేయి ఇట్లా.
అట్లా చిన్నగానా?
అవును.
సరే.
అప్పుడు నేను పదహారు సంవత్సరాల వయసు గల బాలుడను.
అప్పటికే
అవును, మొలక మీసమ కలిగిన వాడను.
పదహారు సంవత్సరాలంటే నా యాత వయసే.
నీ ఆత వయసు కాదర్లే, లేత వయసు. నా ఆత వయసు అంటావు నువ్వు. అవును. అప్పుడు నేను వారిపై యుద్ధం చేసి కొన్ని రాజ్యాలు గెలిసి
చేసి ఆహా,
సుల్తాన్ అంటున్నారు.
నీవు గెలిచిన రాజ్యాలు ఎటువంటివయ్యా?
అలాగనే.
సరే
అవురా, ఔరంగ రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, అంత పట్టమే గెలిచిన వాడే ధీరుడు సుల్తాన్, మైసూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల, బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్, కన్నపట్టమే గెలిచిన వాడే ధీరుడు సుల్తాన్.
మహారాజా, ఔరంగరాజ్యము, చెన్నపట్నము, మైసూరు, మంగళూరు, ఔరంగ
హాయిక ఔరంగ రాజ్యం, చెన్నపట్నం, మైసూరు, మంగళూరు, ఔరంగ ఇటువంటి రాజ్యాలన్నీ కలిసి పేరు ప్రఖ్యాతిగాంచి ఉన్నాను.
గెలచి అలాగనే మహారాజా, అది ఉనుగాక
ఇప్పుడు అతను కాక ఇంకా ఒక్క రాజ్యం గెలిచి ఉన్నాను రా.
అదేమిటయ్యా?
ఢిల్లీ వేరి కచేరి గెలిచిన వీరుడు సుల్తాను. ఇల్లుమంటే బల్ల గల్లుమంటుంది ఆ ఢిల్లీ కచేరి. ఢిల్లీకి తగిన ధీరుడున్నారా టిప్పుల సుల్తాన్. పట్టు పుట్టే పట్టుకుంటే లోపల నాటురా సుల్తాన్.
ఎండల కాసే మండలమంతా నాదిర దర్బార్. అవురా మహామంత్రి, ఢిల్లీ మట్ట బల గల్లు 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 మంటుంది నా యొక్క ఢిల్లీ వేరే కచేరి.
మహారాజా. సరే సరే.
అటువంటి ఢిల్లీ వేరే కచేరికి తగిన ధీరుడు ఉన్నా, ధీరుడు సుల్తాన్ పేరు పొంది ఉన్నా.
ఆ అలాగేనయ్యా.
పొద్దు పుట్టి పొద్దు కుంకే లోపల ఎండల కాసేపు మండలమంతా ఈ యొక్క సుల్తాన్ వారి దర్బారు.
లోపల అవును. సరే సరే.
ఇదిలా ఉండగా ఈ యొక్క ఢిల్లీ వేరే కచేరి అందున నాకున్న ధనధాన్య సరి సంపదలేమని తెలిసి ఉన్నదా?
ఉండగా కచ్చేరి ఎందనా? అలాగని తెలిపదేవా.
అలాగనే ఆలకించమని
ఈ అరి వాళ్ళమ్మ ఒక తావు కూర్చోలేకపోతుంది. అదే అన్న కూర్చో మంగమ్మ. ఆ వీడియో అంతా నువ్వే కనపడతావు అక్కడ పో.
తిరుక్కొని వచ్చేసిలే. అలాగనే ఆలకించమని.
అలాగేనప్పా.
తగ్గట్టి బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరిలో, నేటందుకు రాజ్యమున్నది ఢిల్లీ వేరిలో, ఎక్కడానికి ఏనుగులున్నాయి ఢిల్లీ వేరి, పండడానికి పాలు పలుంటాయి ఢిల్లీ వేరి, కూర్చోని కూర్చీలు గలవురా ఢిల్లీ వేరిలో. మహామంత్రి, ఎటువైపు చూసినా చక్కటి బంగారు కోటలు, వేలేటందుకు రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పాన్పులు, కూర్చోని కుర్చీలు గలవరాయక రెడ్డి వారికి
మహారాజా, ఎటువైపు చూసినా చక్కటి బంగారు కోటలు, ఏలేటందుకు రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, పానుపులు. బా రాజువారికే బాగా సంపాదించినావుపా. ధనము ధాన్యము రొక్కము రోజును ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
అమ్మాల ఉలవకాయ కోసేకి పోతాండే
ఏమన్నా వచ్చావు నువ్వు?
పొద్దున్నే ఆటో ఎక్కుతాండ్లే మేమ్మ.
మా అమ్మకేం మన ఉలవకాయకి వస్తే దానికి ఉలవకాయ కోపించే వాళ్ళం మేము.
ఉలవకాయ కోపి మీ అమ్మకి ఎంత మున్నోటావయ్యా?
అంతే. ఏమి
అంతే అంటివే.
మేము ప్రజలకి ఇచ్చేది మున్నూట యాభై.
ఓహో, మీరు కూలిచ్చేది.
అవును, మా అమ్మ ఎక్కడ పోతుందిరా?
అమ్మ ఎక్కడ బాధపా?
ఏడంతస్తుల అద్దాల మెడలో ఉంటుంది.
పైన.
అవు
ఓహో, ఒకటో తేదీ నాలుగు వేలు పెన్షన్ వస్తుంది కదా.
ఎవరికి నాలుగు వేలు పిత్తులు వస్తుంది
సస్తా అంటే ఏలు ముద్రలు రాదానికి జిరాక్స్లు ఎత్తుకున్న సచివాలయం తిరిగిలాడి తిరిగిలాడి.
మాకు కాదురా. మా నగరిలో ప్రజలకు ఈ సంబలం రాకుండా ఉంటే మేము ఏలు పెట్టి పీసిస్తున్నాం.
ఎలా మీ ఇంట్లో ఉండే మీకు ఏలు లేదేమి?
రాజువారి కాబట్టి మేమే పెద్దలు కాబట్టి మా ఏలు పెడితేనే ఏందైనా వచ్చేది.
మీ ఏలు పెడితే ఏందైనా వస్తుంది, అంత పవర్ ఉందే మీ ఏలుకు.
ఇంకేమిరా?
రేపు మా ఇంటి దాకా ఒక పదహైదు నిమిషాలు అట్లా రా స్వామి.
ఎందుకని?
మా పిల్లోడు ఏడు నెలలు బిడ్డ మూడు దినాల నుంచి బాత్రూమ్ బాలా,
బాత్రూమ్ బాగపోతే
అవి ఏలు పెడితే ఎంత నీళ్ళు వచ్చేస్తుందంట.
పిల్లలు కుక్కలు పెడతాను. ఎవరిలే?
మీ బాబులే చెప్పినారు
ఏ బాబు నీకైతే
వీడియో పోతుంది.
అలా కాదు బాయ్, మేము పెట్టే సిస్టంలో ఏలు
సిస్టమ్ల కంప్యూటర్లనా? సరే సరేనప్ప.
ఇది ఉండగా ఢిల్లీ వారి కచేరు ఎందున నాకున్న సైన్యాధిపతులు ఏమన్నా తెలుసు ఉన్నదా?
ఉండగా అందున అలాగని తెలిపదేవా.
అలాగనే ఆలకించబడబడా. నీళ్ళు నీళ్ళు టోపీలు తంటూ నలభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు తంటూ ఎనభై లక్షలు.